హలో అండి, నమస్తే. నేను మీ Sindhu. Welcome back to Chinnammy vlogs. పండగ ముందు రోజు ఇన్ని సామాన్లు ముందేసుకుని గంటలు గంటలు కూర్చుని తోమే కన్నా నేను చెప్పే ఈ టిప్తో ఒక చిన్న టిప్ ఫాలో అయ్యి మీరు రెండే రెండు నిమిషాల్లో ఈ పూజా సామాగ్రిని చూసారా ఎంత తళతళ మెరుస్తున్నాయో. ఒకసారి ఈ వీడియో చూసి మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఫస్ట్ మనం ఒక చిన్న ప్లేట్లోకి, ఎక్కువ కూడా పట్టదండి, కొంచెం సర్పు, కొంచెం చింతపండు తీసుకుని ఒక్క సెకండ్ రుద్దితే చాలండి, తళతళా మెరిసిపోయే పూజా సామాగ్రి మన సొంతమవుతాయి. దీనికి ఎక్కువ ఖర్చు అవసరం లేదు, ఎక్కువ శ్రమ పడే పని కూడా ఉండదండి. ఈజీగా క్లీన్ చేసేసుకోవచ్చు. అప్పటికప్పుడు క్లీన్ చేసుకునే విధంగా మనం ఈ చిన్న టిప్ యూజ్ చేసి మనం క్లీన్ చేసుకోవచ్చండి. ఎక్కువ సమయం కూడా పట్టదు. చూసారు కదా, తళతళా మెరుస్తున్నాయి. ఈ ఒక్క చిన్న టిప్ యూజ్ చేసి మీరు మీ ఇంట్లో పూజా సామాగ్రిని అప్పటికప్పుడు క్లీన్ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాగా నచ్చితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.